Telangana ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తెగా, తెలంగాణ మంత్రి కేటీఆర్ గారి చెల్లిగా మాత్రమే కాకుండా ఎమ్మెల్సీగా, నిజామాబాద్ మాజీ ఎంపీగా, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా అందరికీ సుపరిచితమే. అయితే ఈ మధ్యకాలంలో హెడ్లైన్స్లో నిలుస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత గారితో పాటు కల్వకుంట్ల కుటుంబం ప్రధాన పాత్ర పోషించిందని, వారి కుటుంబ కనుసన్నల్లోనే ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపొందించబడిందని బీజేపీ ఎంపీ పర్వేష్ శర్మ గారు, మాజీ ఎమ్మెల్యే మజిందర్ సింగ్ గారు మీడియా ముఖంగా నేరుగా కవిత గారి పేరును ప్రస్తావించడంతో తెలంగాణ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు కూడా ఈ అంశంపై తీవ్ర స్థాయిలో గలం విప్పడంతో పాటు సిబిఐ కూడా కవిత గారిని విచారణ చేయాలని కోరడంతో ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు కవిత గారు. అయితే మనలో చాలామందికి ఒక రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంటే ఏంటో, దానివల్ల వచ్చే లాభాలేంటో తెలియదు. రైల్వే జోన్ అంటే ఏంటో, దానివల్ల వనగూరే ప్రయోజనాలేంటో తెలియదు. కానీ వాటి గురించి అందరూ మాట్లాడుకుంటూనే ఉంటారు. అలాగే ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఏంటి అనే విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఈ నేపథ్యంలో అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఏంటి, ఢిల్లీకి చెందిన స్కామ్లో తెలంగాణ ఎమ్మెల్సీ కవిత గారి పాత్ర ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఏ రాష్ట్రానికైనా ప్రధాన ఆదాయ వనరుల్లో లిక్కర్ వ్యాపారం ఒకటనే విషయం అందరికీ తెలిసిందే. నిక్కర వేసుకునే పిల్లలు కూడా కుక్కర్లో పెట్టే అన్నం కాకుండా సీసాలో ఉండే లిక్కర్ తాగుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కేంద్రపాలిత ప్రాంతమైన ఢిల్లీలో ప్రభుత్వమే మద్యం షాపులను నడిపేది. అయితే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిహేడు నుంచి ఆప్ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని తీసుకురావడమే కాకుండా లిక్కర్ వ్యాపారం నుంచి పూర్తిగా తప్పుకొని షాపుల్ని ప్రైవేట్ సంస్థలకి అప్పగించింది. మొత్తం ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం దుకాణాలను ప్రైవేట్ సంస్థలకు కేటాయించారు. ఈ మొత్తం వ్యవహారంలో ఎన్నో అవకతవకలు జరగడంతో పాటు భారీ ఎత్తున నగదు చేతులు మారిందని ఆరోపణలు వచ్చాయి. టెండర్లు పిలవకుండానే, ఎటువంటి పబ్లిక్ నోటీస్ ఇవ్వకుండానే కేటాయింపులు జరిగాయని, మద్యం అమ్మకం ద్వారా వ్యాపారులకు వచ్చే కమిషన్ని కూడా రెండు శాతం నుంచి పన్నెండు శాతానికి పెంచారని, కరోనా కారణంగా మద్యం వ్యాపారం సజావుగా సాగకపోవడంతో మద్యం వ్యాపారుల సిండికేట్లు మినహాయింపులు కోరిన వెంటనే మద్యం సిండికేట్లకి ఏకంగా నూట నలభై ఐదు కోట్ల రూపాయలు ట్యాక్సులు మాఫీ చేయడం లాంటివి జరగడంతో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కేంద్ర హోంశాఖకి ఈ అంశంపై విచారణ చేపట్టాల్సిందిగా లేఖ రాశారు. ఆ లేఖ ఆధారంగా రెండు వేల ఇరవై రెండు జూన్ పద్నాలుగున సిబిఐ ఎంక్వైరీ మొదలైంది. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదిన లెఫ్టినెంట్ గవర్నర్ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీకి ఎంక్వైరీ చేయమని సిఫారసు చేస్తూ లేఖ రాయడంతో విచారణ వేగవంతమైంది. అయితే లిక్కర్ పాలసీ కొత్త విధానాన్ని తీసుకురావడం హఠాత్తుగా జరిగిన పరిణామం కాదు. రెండు వేల ఇరవై అక్టోబర్ పదమూడున ఢిల్లీ ప్రభుత్వం ఈ అంశంపై నిపుణుల కమిటీ వేయడమే కాకుండా అందరి అభిప్రాయాలు తెలుసుకునే విధంగా పబ్లిక్ డొమైన్లో సలహాలు సూచనలు ఇవ్వడానికి అవకాశం ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఐదున కొత్త ఎక్సైజ్ పాలసీ రూపకల్పన కోసం ఒక కమిటీని వేసింది. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా గారితో పాటు ఢిల్లీ రెవెన్యూ శాఖ మంత్రి కైలాష్ గెహ్లట్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యేంద్ర జైన్ గారు కూడా ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేనున ఎక్సైజ్ పాలసీని ఆమోదించడం కోసం తమ విధి విధానాల్ని అప్పటి లెఫ్టినెంట్ గవర్నర్ అనిల్ బైజాల్ గారికి పంపించింది సిసోడియా గారి నేతృత్వంలోని కమిటీ. ఆ ప్రతిపాదనలకి ఆరు సూచనలు చేస్తూ ప్రతిపాదనను వెనక్కి పంపించారు అనిల్ గారు. ఆ తర్వాత పలు ఢిల్లీ కేబినెట్ మీటింగుల్లో చర్చించి మొత్తం ఢిల్లీ ప్రాంతాన్ని మద్యం అమ్మకాలకు సంబంధించి ముప్పై రెండు జోన్లుగా విభజిస్తూ ఇరవై ఏడు ప్రైవేట్ సంస్థలకి అప్పగించడమే కాకుండా సీసాపై ఉండే ఎంఆర్పీ ధర కంటే కూడా డిస్కౌంట్ ఇచ్చే అవకాశంతో పాటు రాత్రి మూడు గంటల వరకు కూడా మద్యం దుకాణాలు తెరుచుకునే వీలు కల్పిస్తూ ఢిల్లీ ప్రభుత్వం కొత్త ఎక్సైజ్ పాలసీని రూపొందించడం ద్వారా హర్యానా రాష్ట్రానికి చెందిన ప్రముఖ మద్యం వ్యాపారి అమిత్ అరోరా గారికి లబ్ధి చేకూర్చారనేది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధాన ఆరోపణ. Amit Arora Delhi deputy C M Manish Sisodia గారికి చాలా సన్నిహితులని, అంతేకాకుండా కల్వకుంట్ల కవిత గారికి సంబంధించిన సౌత్ కార్టెల్ గ్రూప్తో పాటు అరబిందో ఫార్మాకి చెందిన శరత్ రెడ్డి గారు, ఒంగోలు వైఎస్ఆర్సీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, ఇంకా ఎంతోమంది ప్రముఖులకి ఈ విధాన రూపకల్పనలో భాగస్వామ్యం ఉందని అమిత్ అరోరా గారిని పోలీసులు అరెస్ట్ చేసి విచారించిన సమయంలో తెలియడంతో కవిత గారిని కూడా సిబిఐ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఆరవ తారీఖున విచారణకు అందుబాటులో ఉండమని ఆదేశించింది. అయితే కవిత గారు అప్పటికే తనకు ముందుగానే నిర్ణయించబడిన కార్యక్రమాలు ఉన్నాయని, కనుక డిసెంబర్ పదకొండు నుంచి పదిహేను మధ్యలో విచారణకి అందుబాటులో ఉంటానని, అది కూడా ఎఫ్ఐఆర్లో నా పేరు లేదని, అందుకే సెక్షన్ వన్ సిక్స్టీ సిఆర్పిసి ప్రకారం మహిళల్ని ఆఫీస్కి పిలిచి విచారణ చేయడానికి వీల్లేదని, మా నివాసంలోనే విచారణ జరపాలని, న్యాయస్థానాల మీద నాకు పూర్తి నమ్మకం ఉందని, విచారణకి పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పడంతో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదకొండున ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో విచారణ చేస్తామని సిబిఐ సూచించింది. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై రెండు జూలై ముప్పైన ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా కీలక ప్రకటన చేశారు. తమ ప్రభుత్వం పాత మద్యం పాలసీకే మారుతుందని ప్రకటించారు. అయితే కొత్త విధానంలో తప్పులు లేకపోతే మళ్లీ పాత పాలసీకి ఎందుకు వెళ్తున్నారు అనే ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. ఈ నేపథ్యంలో అప్పటికే విచారణ కొనసాగిస్తున్న సిబిఐ ప్రాథమిక ఆధారాలు లభించడంతో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా గారితో సహా మొత్తం పదిహేను మందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. సిసోడియా గారి ల్యాప్టాప్, మొబైల్, కొన్ని వ్యక్తిగత డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకుంది. ఏకకాలంలో ఏడు రాష్ట్రాలు ముప్పై ఒక్క ప్రాంతాల్లో తనిఖీలు చేసింది. ఎనిమిది మంది నిందితులకి లుకౌట్ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీస్ ఇస్తే వారు విదేశాలకు వెళ్లే అవకాశం ఉండదు. హైదరాబాద్లో లిక్కర్ వ్యాపారి అరుణ్ రామచంద్రపిల్లై ఇంట్లో కూడా తనిఖీలు చేశారు. ఢిల్లీ ఎక్సైజ్ మాజీ కమిషనర్ ఐఏఎస్ అధికారి అరవ గోపికృష్ణ ఇంట్లో కూడా సోదాలు జరిగాయి. నెల్లూరు జిల్లా సోమశిలకు చెందిన గోపీకృష్ణ రెండు వేల పన్నెండు బ్యాచ్ అధికారి. ఆయన అప్పటి ఢిల్లీ ఎక్సైజ్ కమిషనర్గా ఉండగా ఆయనతో పాటు డిప్యూటీ కమిషనర్గా ఉన్న ఆనంద్ తివారీ గారిని కూడా సస్పెండ్ చేశారు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా గారు. అంతేకాకుండా ఈ అంశంలో చాలా తప్పిదాలు ఉన్నాయని నిర్ధారిస్తూ పదకొండు మంది ఎక్సైజ్ ఉన్నతాధికారులను కూడా సస్పెండ్ చేశారు. ఈ కేసులో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పంతొమ్మిదిన ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ గారితో పాటు కేసుకు సంబంధించిన వ్యక్తుల ఇళ్లపై, ఆఫీసులపై ఏకకాలంలో దాడులు జరిగాయి. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన మనీష్ గారు ఇదంతా బీజేపీ కుట్రని స్వయంగా నాకే ఆమ్ ఆద్మీ పార్టీని చీల్చితే నన్ను ముఖ్యమంత్రి చేస్తామని హామీ ఇచ్చారని, అయితే నేను కేజ్రీవాల్ గారికి ఆప్ పార్టీకి సేవకున్నని చెప్పానని చెప్పడం గమనార్హం. అలాగే ఈ కేసులో Aurobindo pharma managing director Sarath Chandra Reddy గారిని కూడా సిబిఐ అరెస్ట్ చేసి విచారణ చేసింది. ఇంకా ఈ కేసులో ఎంతో మందిని అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు సిబిఐ అధికారులు. ఈ స్కామ్లో భాగంగా లిక్కర్ షాపుల కేటాయింపులో భారీగా ముడుపులు చేతులు మారాయని ప్రాథమిక ఆధారాలు సంపాదించింది సిబిఐ. ఈ స్కామ్కి సంబంధించి లాబీయింగ్ చేసిన వ్యాపారవేత్త అమిత్ అరోరా గారితో పాటు అభిషేక్ బోయిన్పల్లి గారిని అరెస్ట్ చేయడం ద్వారా మరింత సమాచారం సేకరించింది సిబిఐ. మరోవైపు తెలంగాణ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఈ స్కామ్లో కవిత గారి పాత్ర గురించి చెప్తూ స్వయంగా ప్రధాన సూత్రధారి అమిత్ అరోరా రిమాండ్ రిపోర్ట్లో కవిత గారి పాత్ర గురించి చెప్పారని, కల్వకుంట్ల కుటుంబం మొత్తం ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారని, అందుకు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఢిల్లీలో ఆరు నెలల పాటు ఒబెరాయ్ హోటల్లో కవిత గారి పేరు మీద సూట్ రూమ్ ఎందుకు బుక్ అయి ఉందని, ప్రత్యేక జెట్ ఫ్లైట్లో పలుమార్లు ఢిల్లీకి ప్రముఖ మద్యం వ్యాపారి ఖర్చుతో ఎందుకు వెళ్లాల్సి వచ్చిందని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు కవిత గారు మాత్రం ఈ అంశంతో తనకి గాని తన కుటుంబానికి గాని ఏమాత్రం సంబంధం లేదని, తన తండ్రి కేసీఆర్ గారికి జాతీయ స్థాయిలో వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక బీజేపీ ఈ విధమైన నీచ రాజకీయాలకు పాల్పడుతుందని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఈ స్కామ్లో తన పేరు వాడినందుకు బీజేపీ నేతలపై పరువు నష్టం దావా కూడా వేస్తానని హెచ్చరించారు కవిత. హైదరాబాద్ కోర్టు కూడా బీజేపీ నాయకులు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఆరోపణల్లో కవిత గారి పేరు వాడకూడదని సూచించింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న అరబిందో ఫార్మా ఎండీ శరత్ చంద్రారెడ్డి గారు స్వయాన వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి గారి అల్లుడికి అన్నయ్య కాగా, సృజన్ రెడ్డి గారు తెలంగాణ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారికి దగ్గర బంధువు. అరుణ్ రామచంద్ర పిల్లై హైదరాబాద్లోనే ఉన్న రాబిన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే మద్యం వ్యాపార సంస్థకి డైరెక్టర్ కాగా, ఆరోపణలు ఎదుర్కొంటున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఒంగోలు వైసీపీ ఎంపీగా ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ప్రముఖులకి ఈ స్కామ్లో పాత్ర ఉందని వార్తలు వినివస్తున్నాయి. ఏది ఏమైనా కల్వకుంట్ల కవిత గారి పాత్ర, ఆమె కుటుంబ సభ్యుల పాత్ర ఈ స్కామ్లో ఉందా లేదా అనేది మరికొద్ది రోజుల్లో తేలబోతుంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదకొండున కవిత గారిని విచారించడం కోసం మూడు వాహనాల్లో పదకొండు మంది సిబిఐ అధికారులు కవిత గారింటికి వెళ్లారు. కవిత గారింటి పరిసర ప్రాంతాల్లో విచారణ జరిగే సమయంలో భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కేసులో మొట్టమొదటిసారి కవిత గారు విచారణ ఎదుర్కొంటున్నారు. అయితే సిఆర్పిసి నూట అరవై ప్రకారం కవిత గారిని సిబిఐ కేవలం సాక్షిగానే చూస్తుందా లేక ఎఫ్ఐఆర్లో కవిత గారి పేరు చేర్చే అవకాశం ఉందా అనేది తెలియాల్సి ఉంది. ఆప్ నాయకులకి కవిత గారికి చెందిన సౌత్ కార్టెల్ గ్రూప్ ముడుపులు ఇచ్చిన అంశంలో లిక్కర్ కేసులో ప్రధాన నిందితుడు అమిత్ అరోరా గారి రిమాండ్ రిపోర్ట్లో కవిత గారి పేరు ప్రస్తావించబడింది. ఈడీ అధికారులు ఈ అంశానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు దొరకకుండా కవిత గారు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి ఇప్పటి వరకు ఈ తక్కువ కాలంలోనే పది మొబైల్ ఫోన్లు మార్చారని, ఆధారాలు దొరకకుండా ఫోన్లు ధ్వంసం చేశారని ఆరోపణలు చేస్తున్నారు. కవిత గారిపై వచ్చిన ఈ ఆరోపణలు నిరాధారమని తేలి ఆమె ప్రజలకు మరింత కాలం పాటు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాదొక చిన్న విన్నపం. మన ఛానల్లో మనం చేసే ప్రతి వీడియో వెనుక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరు.